ఓకే.
కంగ్టి సర్కిల్ ప్రజలకు ముఖ్య గమనిక, ఈ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎవరైతే అభ్యర్థులుగా వార్డు మెంబర్ కానీ సర్పంచులు కానీ పోటీ చేయదలుచుకున్నారో వారందరూ కూడా ఎల్లుండి నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతున్నాయి. నామినేషన్ కేంద్రాలలో ఖచ్చితంగా 144 సెక్షన్ అది అమలవుతుంది. 144 సెక్షన్ ఉంటుంది కాబట్టి 100 మీటర్ డిస్టెన్స్ అనేది కంపల్సరీ పాటించాలి. ఎవరు కూడా 100 మీటర్ డిస్టెన్స్ నుంచి లోపలికి వస్తే ఎంసీసీ వయలేషన్ కింద కేసులు బుక్ అవుతాయి. అదేవిధంగా అభ్యర్థి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థి వెంబడి ఇద్దరు మాత్రమే, అభ్యర్థితో పాటు ముగ్గురు మాత్రమే లోనికి అలౌడ్ ఉంటుంది. కాబట్టి గమనించాలి. ఎవరు మీరు ర్యాలీగా కానీ, ఏదైనా వాహన ర్యాలీ కానీ, ఇంకా బైకుల మీద కానీ ఏ విధంగా ర్యాలీ తీయాలనుకున్నా ఫస్ట్ ఎంఆర్ఓ దగ్గర అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాతనే ర్యాలీ కానీ ఎలాంటి అనుమతించబడుతుంది. అదేవిధంగా ప్రతి అభ్యర్థి కూడా ఇప్పుడు ఈ మధ్యలో ఇప్పుడు ప్రతి అభ్యర్థి కూడా కొత్తగా అకౌంట్ తీయాల్సి వస్తుంది. కాబట్టి అందరూ గుర్తుంచుకోవాలి. అకౌంట్ తీసిన తర్వాత మీరు ఈ రోజు రేపు టైం ఉంది కాబట్టి అకౌంట్ అందరూ తీసుకొని, తగిన డాక్యుమెంట్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని అన్నీ కూడా సబ్మిట్ చేస్తారని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎంసీసీ వయలేషన్స్ కింద ఎవరైనా ఉల్లంఘనలు పాల్పడినట్టయితే కేసులు నమోదవుతాయి. అదేవిధంగా ఇది జీవితాంతం ఒక 20 సంవత్సరాల పాటు ఈ రికార్డు ఇట్లే ఉంటుంది. 20 సంవత్సరాలు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అయినప్పుడు కూడా ఇవన్నీ కూడా ముందుకు వస్తాయి. మళ్ళీ పిఎస్లలో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా వయలేషన్స్ కలగకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ నడిపించుకోవాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కంగ్టి సర్కిల్ ప్రజలకు ముఖ్య గమనిక, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి. అదేవిధంగా ఎల్లుండి నుంచి నామినేషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఎలక్షన్ కోడ్ టైంలో ఎక్కడైనా మందు ఎవరైనా అమ్మినట్టయితే, బెల్ట్ షాప్లో కానీ ఇల్లీగల్గా ఎక్కడైనా అమ్మినట్టయితే ఇమీడియట్గా మేము రైడ్ చేసి కేసులు బుక్ చేస్తాం. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంది, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఉన్నాయి, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిఘా పెట్టారు. కాబట్టి ఎవరు బయట సంగారెడ్డి మన డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీం కూడా తిరుగుతున్నది. ఎవరు కూడా ఎక్కడ దాబాల్లో కావచ్చు, కిరాణా షాప్లో కావచ్చు, ఎక్కడైనా మందు అమ్మినట్టయితే ఇమీడియట్గా రైడ్ చేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 1,00,000 రూపాయలతోటి బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. ఎవ్వరు కూడా ఇలాంటి మానేసుకోండి, అమ్మడం మానేసుకోండి. ఎలక్షన్ కోడ్ ఉంది, చాలా సీరియస్ చెప్తున్నాం. ఎవరైనా ఇట్లా చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
అదేవిధంగా ఈ ఎలక్షన్ టైంలో ప్రశాంత వాతావరణం జరుపుకోవాలి. ఎక్కడైనా తాగి న్యూసెన్స్ చేసినట్లయితే, ఎక్కడైనా ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించినట్టయితే కఠిన చర్యలు ఉంటాయి. ఎంసీసీ కింద, కోడ్ ఆఫ్ కండక్ట్ కింద కేసులు నమోదవుతాయి. ఇది జీవితాంతం మీకు 20 సంవత్సరాలు పోలీస్ స్టేషన్లో రికార్డు ఉంటుంది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చినప్పుడు కూడా మీ మీద ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి యువత జాగ్రత్తగా ఉండాలి. యువత ఎటువంటి కేసులు బలి కావద్దు అనవసరంగా. ఎవరు కూడా రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దు. ప్రశాంత వాతావరణం నుండి ఓటింగ్లో పాల్గొనాలి. అదేవిధంగా ఆలోచించి ఓటేసుకోవాలి. కాబట్టి ఎవరు కూడా వాయించొద్దు. తాగి ఎక్కడైనా న్యూసెన్స్ చేసినట్టయితే, కూడలిలో కానీ, ఎక్కడైనా విలేజ్లో కానీ, ఎక్కడైనా తాగి న్యూసెన్స్ అయితే ఖచ్చితంగా న్యూసెన్స్ కేసులు బుక్ అవుతాయి. అదేవిధంగా ఎంసీసీ కేసులు కూడా బుక్ చేస్తామని చెప్పి మేము అందరికీ హెచ్చరిస్తున్నాం.